Friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నా. మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ చేయండి. సో మొన్న చెప్పాను కదా, ఈ గేదెకి వెనక కాలు కుంటుతుందన్నమాట, అవతల కాలు. ఈ కాలు ముందుంది కదా, వెనక కాలు అనమాట. సో డాక్టర్కి కాల్ చేశాం కానీ రాలేదు. మేబీ రేపు మార్నింగ్ ఏమన్నా రావచ్చు, మేబీ నాకు తెలిసి అయితే. ఇందాకే కాల్ చేశానన్నమాట, రాలేదు. సో టైం అయింది కదా, అందుకే గుడితి పెట్టి పాలు తీద్దామనేసి గేదెలను కడుగుదాం అనుకున్నా కానీ వాటర్ రాలేదండి, వాటర్ లేవన్నమాట. మాకు ఒక 1 మంత్ నుంచి కొంచెం వాటర్కి ఇబ్బంది అయిపోతుంది. ఆ మోటార్ పాడైపోయిందండి, అందుకే బయట పంచాయతీ పైపులు వాటర్ వదలటం లేదు. సో వీటికి కూడా బయట వాటర్ పెట్టేసి బయట కట్టేశాను. సో దాని ఒక్కదానికి పెట్టేస్తే ఇక పాలు తీయడం ఒక్కటే ఉంటుందన్నమాట. నానేమో చేను దగ్గరికి వెళ్ళారు అమ్మ వాళ్ళని తీసుకుని రావడానికి. చూశాను వెనక కాలుకి కింద ఏమన్నా కుచ్చుకుందా ఏంది అన్నదైతే చూశాను అనమాట, కానీ ఏమి కుచ్చుకోలేదు. మా నాన్న అన్నారు ఏం నాన్న కూడా మార్నింగ్ పాలు తీసేటప్పుడు చూశారనమాట, ఏమి లేదు కుచ్చుకున్నట్టు కానీ ఏమన్నా రాక్కున్నట్టు కానీ ఏమి లేదనమాట. అయితే ఏమన్నారంటే గేదెలకి గాడీలు అవుతాయంట కదా కాళ్ళకి, అవి అయినా కూడా నొప్పి వస్తుందంట. మరి ఆ గాడీలు అంటే ఏంటో నాకు కూడా తెలియదు ఇంతవరకు అయితే. మరి మీకు తెలిస్తే నాకు కామెంట్ చేయండి, నాకు కూడా తెలియదండి మరి ఆ గాడీలు అంటే ఏంటో తెలియదు. సో మీకు తెలిస్తే కనుక నాకైతే కామెంట్ చేయండి, ఓకేనా. నాన్న వచ్చేసరికి నేను ఇక పాలు తీసి ఉండాలి. పేడ తీసేసాను, ఆఫ్టర్నూన్ 3కి వచ్చాను అనమాట. వచ్చాక పేడ తీసేసి ఊడ్చేసాను అనమాట మొత్తము. ఇక్కడ కట్టేసేది కదా గేదెల్ని, సో ఇక ఊడ్చేసి మొత్తం క్లీన్ చేసేసాను. ఇంకా ఇప్పుడు ఇక పెట్టేసి కట్టేసి పాలు తీసేయడమే. కడుగుదాం అనుకున్న వాటర్ ఉంటాయేమోని, బట్ వాటర్ లేవన్నమాట, వాటర్ రావట్లేదు. సో అందుకనేసి ఇక వీటిని కడగడం లేదు. రేపు మార్నింగ్ ఏమైనా ఇప్పుడు 6కి ఏమైనా వాటర్ వస్తే మార్నింగ్కి ఎలాగో కుడితి పెడతాం కదా, అప్పుడైతే కడుగుతాను అనమాట. ఇదిగోండి దీనికైతే పెట్టి కట్టేసాను అనమాట. సో ఇంకో గేదెనైతే మళ్ళీ వదిలాను కుడితికి. సో ఇది బాగానే ఉంది, దీనికి ఏం కాలేదు. దానికి ఇంతకుముందు ఇది కూడా అలానే కుంటుతూ ఉంటే ఇంజక్షన్ వేయించాము లాస్ట్ ఇయర్, ఇప్పుడు కాదులేండి, లాస్ట్ ఇయర్ తగ్గిపోయిందనమాట. సో ఇప్పుడు ఇది కుంటుతుంది. అక్కడ బురదలో పడుకున్నాయండి, అసలు పందులు దిగవనుకున్నానులే కానీ దిగేసాయి, దిగేసి బాగా పొర్లాయి అనమాట.
పాలు ఒకటి తీసేసి చాయ్ తాగితే ఎంత ప్రశాంతంగా ఉంటుందో అసలు. ఈ కోలపాకనైతే రోజు కొంచెం రోజు కొంచెం అయితే క్లీన్ చేస్తున్నాను, టైం అసలు ఉండట్లేదు. ష.